Naga Chaitanya Sobhita వివాహమై వారం రోజులు కూడా కాకముందే శోభిత డ్రెస్సింగ్ విషయంలో నాగచైతన్య శోభితకి గొడవ జరిగిందట. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇక నాగచైతన్య శోభిత వివాహమైనప్పటి నుంచి శోభిత కూడా సినిమాలతో బిజీగా ఉంది. మరి శోభిత ఇప్పుడు సినిమాలో నటిస్తుందా లేదా అనే సందేహం చాలా మందిలో ఉంది. అయితే ఇప్పటికే తను ఒప్పుకున్న ప్రాజెక్టులలో మాత్రమే నటించి అనంతరం సినిమాలలో నటించకూడదని అనుకుంటుందంట. దానికి గల ప్రధాన కారణం నాగచైతన్యకు శోభిత సినిమాలో నటించడం అసలు ఇష్టం లేదంట. తన పూర్తి సమయాన్ని కేవలం కుటుంబ సభ్యులతో మాత్రమే గడపాలని నాగచైతన్య అనుకుంటున్నారట. మరి ఈ విషయంపై శోభిత ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇదిలా ఉండగా శోభిత నాగచైతన్య చాలా రోజుల పాటు ప్రేమలో ఉండి కుటుంబ సభ్యుల సమక్షంలో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. దానికి గల కారణం వీరిద్దరి అభిప్రాయాలు ఇష్టాలు ఒకే రకంగా ఉండడంతో వివాహం చేసుకున్నారు. అయితే చైతు శోభిత వివాహం జరిగిన కేవలం వారం రోజులే అవుతుంది. కానీ కేవలం వారం రోజులకే కొత్త జంట మధ్యలో గొడవలు ప్రారంభమయ్యాయంట. శోభిత బయటకు వెళ్లే సమయంలో తనకు నచ్చిన డ్రెస్ వేసుకుంటుందంట. దానికి నాగచైతన్య వద్దు అని చెప్పడంతో శోభిత కాస్త గొడవ పెట్టుకుందంట. నాకు నచ్చిన డ్రెస్ వేసుకుంటాను అని గొడవ పెట్టుకుందంట. ఈ విషయం ప్రస్తుతం వైరల్ అవుతుంది. పెళ్ళైన వారం రోజులకే గొడవలు పెట్టుకోవడం అవసరమా అని కొంతమంది నెగిటివ్ కామెంట్లు కూడా చేస్తున్నారు. Thanks for watching.